ఏందో కరెక్ట్ డిమాండ్ ఏందో, మీది ఏం సమస్యనో అది చెప్పు.
ఈరోజు ఈ పత్రికా సమావేశానికి వచ్చిన అందరికి కూడా నమస్కారం. నా పేరు Anantha Padmareddy, BJP rural assembly convener. నేను ఒకే విషయం చెప్పానంటే డెవలప్మెంట్ విషయంలో మేము మాట్లాడుతున్నాం. ఈరోజు ఎంపీ గారు జవహర్ నవోదయ స్కూల్ కొరకు 100 కోట్ల ప్రాజెక్టు శాంక్షన్ తీసుకొచ్చింది. దానికి ల్యాండ్ ఎక్విజిషన్లో వీళ్ళు గవర్నమెంట్ నుంచి పంపారు. దీన్ని బోధన ఎమ్మెల్యే సుదర్శన్ గారు ఏం చేశారంటే అక్కడ బోధన ప్రైవేటు భూమిని షుగర్ ఫ్యాక్టరీని 7 ఎకరాలు అమ్మితే అది రిజెక్ట్ అయింది. అది ఎందుకైందని చెప్పి మేము ఎమ్మెల్యే గారిని అడుగుతున్నాము, సుదర్శన్ గారిని అడుగుతున్నాము. మేము పంపిన మంచి ల్యాండ్ ఉంది, దానికి ప్రపోజ్ చేయాలి కానీ నువ్వు అనవసరంగా ఇచ్చి దాన్ని క్యాన్సిల్ చేసారు కాబట్టి మీకు ఎంత అసమర్థతో తెలుసుకోండి. మళ్ళీ మనం ముప్పై గారు మాట్లాడుతున్నారు, మేమే తెచ్చిమంటారు, కనీసం సిగ్గని ఉండాలి. ఇప్పుడు సెంట్రల్లో బీజేపీ గవర్నమెంట్ ఇస్తే ఇక్కడనే పోయి ఎంపీ గారు వీళ్ళు తీసుకొస్తే వచ్చింది కానీ మీ కాంగ్రెస్ వాళ్ళు చెప్తే రాలేదు. అది తెలుసుకొని మాట్లాడాలి. మళ్ళీ ఒకటి డెవలప్మెంట్ విషయంలో విమానాశ్రయం ఉంది జక్రంపల్లి, ల్యాండ్ ఉంది, అంతా ఇక్కడికి వెళ్ళి గవర్నమెంట్ నుంచి ప్రపోజల్ పంపితే సెంట్రల్ శాంక్షన్ అయినా సిద్ధంగా ఉన్నారు. అది తెలుసుకోండి. మీరు దాన్ని పంపడే లేదు, అది రాలేదు పోలేదు అనే మాట కాదు. మళ్ళీ ఇప్పుడు ప్రతి తండ నుంచి ప్రతి తండకు 1 కోటి రూపాయలు ప్రపోజల్ పంపండి. మా దినేష్ అన్న గారు మరియు మా ఎంపీ అరవింద్ గారు కూడా శాంక్షన్ ఇప్పడానికి సిద్ధంగా ఉన్నారు. అటువంటి విషయాలు చెప్తే మీరు డెవలప్మెంట్ కానీ పిచ్చి పిచ్చి అడ్డమైన స్కీములు కాదు. మళ్ళీ మనం ముఖ్యంగా శేఖర్ గౌడ్ చెప్తుండ్రు. శేఖర్ గౌడ్ ఎవరు? గవర్నర్లో లైసెన్స్ రద్దు చేయించి కళ్ళు డిపోయినట్టున్న వ్యక్తి. ఆయనకు రాజకీయాలు చెప్పి మాట్లాడే అర్హతనే లేదు. ఆ వ్యక్తి చెప్తే ఎవరు నమ్ముతారు? లైసెన్స్ రద్దు చేసి రోడ్డు తెచ్చిన కుటుంబాలను తెచ్చిండు ఆయన, అతను శేఖర్ గౌడ్. ఆయన మాట్లాడే హక్కు ఉందా? అదే చెప్తున్నా. అమృతపురి గంగాధర్ చెప్తుండు, ఆయన ఎన్ని అసైన్మెంట్ ల్యాండ్లు కబ్జా చేసిండు అమృతపురి గంగాధర్ చెప్ప. దినేష్ అన్న ఒక్క దగ్గర కబ్జా చేసి ఉంటే రుజువు చేయమని ఆయన మేము రుజువు చేసి చూపిస్తాం. అది తెలుసుకొని మాట్లాడే ముందు. అది ఇప్పుడు డెవలప్మెంట్లు అంటారు. ఇలా చెప్పిర్రు పోయినసారి సంక్రాంతికి పెన్షన్ డబ్బులు చేస్తామన్నారు, 2000 ఇచ్చేది 4000 అన్నారు. పోయిన సంక్రాంతి పోయింది, ఇప్పుడు పోయింది, కాముడు పండుగ పోయింది, ఇప్పుడు ఉగాది వస్తుంది. మరి ఇంతవరకు ఏమైనా చేసిరా? ఏం లేదు. 2000 మహిళలకు ఇస్తాం, అది లేదు. రేషన్ కార్డు చెప్పి రేషన్ కార్డు లేదు. 2014 నుంచి బీడీ కార్మికులకు పెన్షన్ ఉంటుంది. వాళ్ళ పెన్షన్ ఆన్ చేయాలంటే వీళ్ళు కూడా వచ్చి చేసింది, అది లేదు.
ఒక్క నిమిషం.
ఈ సభలు కూడా మా గురువు అన్నాడు, ఎక్కడ మాండవుని కూడా విమర్శించలేదు. మొన్న కూడా నువ్వు మొన్న లాస్ట్ 2 డేస్ వరకు అక్కడే ఉండి 2 రోజుల ముందు భూపతి గారిని గెలిపించిన మాండవ.
మరి గెలిపించినవు, నా దరిపల్లి నీళ్ళు లేవు, ఎక్కడ లేవు, పథకాలు లేవు, ఏం లేవు, ఏం చేస్తున్నావు అడగనా అన్నాడు తప్పితే నువ్వు ఉండి సలహా ఇమ్మన్నాడు మానవ గారు. కానీ మానవుని ఒక మాట అనలే. ఇప్పటికి కూడా మా గురువు మానవ అన్నాడు. ఇది క్లారిటీ. నువ్వు ఎక్కడ నడుకో, ఎక్కడ కూడా మాండవని దినేష్ అన్న తిట్టలేదు, ఒక మాట అనలేదు. నువ్వు సలహా చెప్పినావు, సలహా చెప్పని చెప్తున్నావు. నువ్వు భూపతిని గెలిపించిన వాడి సలహా చెప్పాను, అది కొంచెం నువ్వు అడిగిన దానికి నేను సమాధానం చెప్తున్నా. అర్థమైందా? మీరు ఒకవేళ గురువుని ముంచని అనుకుంటే 2009లో దినేష్ అని ఎమ్మెల్యే అవుతుండే. గురువుని ముంచలేడు కాబట్టి ఎమ్మెల్యే కాలేదు ఇప్పటిదాకా. సొంతంగా కష్టపడి అవుతా అని వచ్చిండు తప్పితే గురువుని ముంచే మాట లేదు. గురువుని ఎక్కడ కూడా తిట్టలే. మా గురువు అని చెప్పిండు, ప్రతి స్టేజ్లో కూడా గురువు అని చెప్పిండు, అది గుర్తుంచుకోండి. గురువు అని ఒక మాట కాదు. మొన్న కూడా ఇటుక బట్టీల దగ్గర ఏం చెప్పిన అంటే, మాండవ గారు మీరు గెలిపించారు కదా, మీరు గెలిపించిన దానికి కనీసం సలహా చెప్పండి, భూపతి గారు మర్చిపోతాడు, ఆ సలహా చెప్పమని చెప్పిండు తప్పితే గురువునేమనలేదు. ఇది గుర్తుంచుకోరు. ఎక్కడ అడిగినా మేము సమాధానం చెప్పడానికి సిద్ధము. ఇంకా చెప్తా పథకాలు దాన్ని చెప్తా. మొన్న 2000 మహిళలకు ఇస్తాడు, ఎక్కడన్నా ఇచ్చి వచ్చిన 2000 కాంగ్రెస్ గవర్నమెంట్ 4000 రూపాయలు పెన్షన్ చెప్పి నచ్చినాయా? అది ఎప్పుడు పోయిన సంక్రాంతి కాదు, ఆ సంక్రాంతి ఉంది, కాముడు పడిపోయింది, ఇప్పుడు ఉగాది వస్తుంది. ఇవన్నీ ఇంకా వేరే 500 వేస్తే అది రాలేదు.
2000 కూడా 500 ఇస్తాను, ఇదివరకు తీసుకొచ్చాను.
మళ్ళీ ఏది పిఎఫ్ కార్మికులు అంటే మీకు తెలుసు, 2014లో కొత్త బీడీలు చేసిన వాళ్ళు అంటారు, నేను స్వయంగా చెప్తున్నాను. వాళ్ళకు ఇంతవరకు పెన్షన్ లేదు. 2014 టీఆర్ఎస్ గవర్నమెంట్ లేలే, వీళ్ళు ఉద్ధరిస్తామని ఏం చెప్పారు, మేము రాగానే ఇస్తాము, రాగానే పోయింది. ఇప్పుడు సంవత్సరం మీద 3-4 నెలలు అయిపోయింది, ఇంతవరకు ఇవ్వలేదు. ఇంకా ఈ స్కూటీలు చెప్పిండు, ఇట్లా పథకాలు. ఇప్పుడు మొన్ననే 2 లక్షల రుణమాఫీ అంటే ఇదే చెప్తా, జలాల్పూర్ సొంత భూపతి ఊరనే రుణమాఫీ కాలేదు. నేను చెప్తా, అలా పేర్లు కూడా చెప్తా. రామరెడ్డి అనే వ్యక్తి, కాలూరులో వెంకటరెడ్డి, వీళ్ళు పెద్ద రైతులు, వీళ్ళకి రుణమాఫీ కాలేదు. మరి వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళకి కాలేదు, వేరేవాడికి అయిందని ఎట్లా చెప్తావు? ఇవన్నీ పథకాలు ఫెయిల్ ఎమ్మెల్యే, ఇన్ని రోజులు ఫెయిల్, గవర్నమెంట్ ఫెయిల్.
సిలిండర్ ఇప్పటిదాకా.
నువ్వు రుణమాఫీ చెప్పినప్పుడు 2 లక్షలు ఇస్తాడు, 2 లక్షలు ఇయ్యు, మిగిలిన 50,000 ఉంటే కట్టుకుంటారు, 2 లక్షలు కాకుండా పంపాలి. అది కనీసం అవగాహన లేదు, ఎమ్మెల్యేకి లేదు, గవర్నమెంట్ లేదు, ముఖ్యమంత్రికి లేదు. నువ్వు 2 లక్షలు చెప్పిన మాఫీ అని చెప్పారు, 2 లక్షలు ఇయ్యు, మిగిలిన అమౌంట్ వేసుకొని కట్టుకుంటారు. 2 లక్షలు అయితే దాటిన వాళ్ళకి ఒక్కొక్కడికి కాలేదు రుణమాఫీ. నేను చెప్తా ఉదాహరణ, భూపతి గారి సొంత ఊరు జలాల్పూరు, కాలూరు, ఖానాపూరు, గుండారంలో 60 మందికి కాలేదు రుణమాఫీ. ఇంకా పేరు పేరు చెప్పి మా మల్కాపూర్, లక్షాపూర్లో 30-35 మందికి కాలేదు. అయిన వాళ్ళే ఎక్కడ కానోళ్ళు ఎక్కున్నారు. వాళ్ళ ప్రాబ్లము తెలియదా? ఎమ్మెల్యేకి తెలియదా? రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రికి తెలియదా? ఇంకా ఏమైనా మా దినేష్ అన్నని ఎంపీ గారు విమర్శిస్తారు. ఇలా చెప్పాలంటే మాధవనగర్ బ్రిడ్జ్ దగ్గరికి వచ్చింది, మామిడిపల్లి, ఆరుమూల బ్రిడ్జులు, ఇప్పుడు మన బోధన్ దగ్గర బ్రిడ్జ్ స్టార్ట్ అయింది, ఎడిపల్లి దగ్గర శాంక్షన్ అయింది, రెంజల్ దగ్గర శాంక్షన్ అయింది, నవపేట బ్రిడ్జి కవిత ఉన్నప్పుడు కాలేనా బ్రిడ్జి శాంక్షన్ అయింది, ఇప్పుడు హర్షపల్లి నడుస్తుంది పని, మన జాగంపల్లి స్టార్ట్ అవుతుంది, ఇక గోదావరి దగ్గర అవుతుంది. ఇన్ని బ్రిడ్జిలు శాంక్షన్ చేసారు. కనీసం వాళ్ళ అవగాహన టీఆర్ఎస్లో ఒకటి వచ్చిందా, కాంగ్రెస్ ఒక బ్రిడ్జి తెచ్చింది చూపి. మేము కాంగ్రెస్ 10 ఏళ్ళు ఉండే చేయలే డెవలప్మెంట్ ఛాలెంజ్ విసురుతున్నాం. ఎవరున్నా మమ్మల్ని అట్టే ఎంపీ గారిని మా అధ్యక్షులు అంటే కబడ్దారు ఊరుకునే సమస్యలు అని చెప్పి మనం చేస్తూ ఉంటున్నాం. చిన్న
వేరే.
జవహర్ నవోదయ పాఠశాలని నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో 2 మంజూరు చేయించడం జరిగింది. దానిలో భాగంగా నిజామాబాద్ రూరల్ జక్రన్పల్లి మండలం కల్గోటి గ్రామంలో ల్యాండ్ సర్వే చేయించి కలెక్టర్ గారికి రెవెన్యూ అధికారులతోని ప్రపోజల్ పంపించడం జరిగింది. నిజామాబాద్ రూరల్ జక్రన్పల్లి మండలంలో పెట్టడానికి ఉద్దేశం ఏంటి అంటే అటు బాన్సువాడ నుంచి, మన బాల్కొండ నుంచి, ఆదిలాబాద్ నుంచి చుట్టుపక్కల అన్ని పరిసరాలకు సెంటర్లో ఉంటుంది, హైవే రోడ్ ఉంది, రవాణా సౌకర్యం ఉంటుందనే ఉద్దేశంతో అరవింద్ అన్న గారు భూపతి రెడ్డి గారికి ఫోన్ చేసి, మరి ఫోన్ చేయకుండా కాదు, ఒక ఎంపీగా ఉండి ఆయన ఉద్దేశం ఏంది, నిజామాబాద్ జిల్లా అభివృద్ధి ఏకైక లక్ష్యం అరవింద్ అన్నది. ఆ ఉద్దేశంతో ఎమ్మెల్యేకి ఫోన్ చేసి రూరల్ ఎమ్మెల్యే గారు భూపతి రెడ్డి గారు ఇట్లా ప్రపోజల్ పంపించినాం అని చెప్తే ఓకే అని చెప్పిన ఎమ్మెల్యే తర్వాత ఆ ఫైల్ ఢిల్లీకి పోయినా కూడా బోధన్కు మార్పిడి అయింది అని అంటే నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే ఉన్నట్ట, పని చేస్తున్నట్ట, చేతనైన ఎమ్మెల్యేనా చేతకాని ఎమ్మెల్యేనా అని మేము అడుగుతున్నాం. దాని గురించే మాట్లాడుతున్నాం. నవోదయ పాఠశాల గురించి మాట్లాడి బోధన ఎందుకు పోయింది అని మా జిల్లా అధ్యక్షుడు, మా బీజేపీ నాయకులు అందరూ గత వారం నుంచి మాట్లాడితే కాంగ్రెస్ నాయకులు వ్యక్తిగత విమర్శలకు దినేష్ అన్న పైన, అరవింద్ అన్న పైన పోతున్నారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. అరవింద్ అన్న గారి గురించి చెప్తే 10 ఏళ్ళు మీ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మదియాస్కి 2 సార్లు ఎంపీ ఉండే, ఎక్కడ కూడా నిజామాబాద్లో ఏ బ్రిడ్జి కానీ ఫ్లైఓవర్ కానీ జరగలే. తర్వాత ఎంపీ కవితక్క 5 సంవత్సరాలు ఉండే, ఎక్కడ కూడా కాలేదు. ఎందుకు కాలేదు? మరి వాళ్ళు కూడా ఎంపీలు చేసిరు కదా, దగ్గర దగ్గర 15 ఏళ్ళు ఎంపీలు చేసిరు కదా. మరి ఇప్పుడు అరవింద్ అన్న గారు 5 + 1 6 సంవత్సరాలు అవుతుంది. 6 సంవత్సరాల్లో రైల్వే బ్రిడ్జ్లు ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో ఫ్లైఓవర్లు, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు అన్నీ కూడా చకచకా నడుస్తున్నాయి. అంటే అరవింద్ అన్న నిజామాబాద్ అభివృద్ధి చేస్తున్నట్ట చేయనట్ట? ఇది మీ కాంగ్రెస్ నాయకులకు అర్థం కావాలి. మొన్నటి మొన్న మాదానగర్ బ్రిడ్జ్ కోసం యాక్చువల్గా అది గత 2-3 సంవత్సరాల క్రితం అయిపోవాలి. అప్పుడున్న ఎంపీ కవిత ఎమ్మెల్సీగా ఉండే ప్రశాంత్ రెడ్డి గారు అరవింద్ అన్నకి ఎక్కడ పేరు వస్తుందో అనే ఉద్దేశంతో ఫండ్ అంటే ఇలా స్టేట్ గవర్నమెంట్ వాటా, సెంట్రల్ గవర్నమెంట్ వాటా ఉంటుంది. స్టేట్ గవర్నమెంట్ నుంచి రావాల్సిన వాటాని రిలీజ్ చేయనీయలేదు అరవింద్ అన్న పేరు వస్తాయని. దాన్నే మళ్ళా రిపీట్గా ఇప్పుడున్న ఎమ్మెల్యే కూడా అదే మాట మాట్లాడితే అరవింద్ అన్న గారు డైరెక్ట్ ముఖ్యమంత్రి దగ్గరికి, రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళి సార్ పరిస్థితి ఇది ఉంది అని చెప్పి మంజూరు చేయించి ఇప్పుడు స్పీడ్గా 6 నెలల్లో వర్షాకాలం వచ్చేలోపు మాధవనగర్ బ్రిడ్జు చిరకాల వంచ, నిజామాబాద్ ప్రజల చిరకాల వంచ కంప్లీట్ చేయబోతున్నాడు. ఇన్ని పనులు చేయంగా మీరు ఇంకా అవాకులు చెవాకులు పేరుస్తూ నిన్న మొన్న అమృతపూర్ గంగాధర్, ముక్కా గంగారెడ్డి, శేఖర్ గౌడ్ వీళ్ళంతా నిజామాబాద్ రూరల్ నాయకులు. నేను నిజామాబాద్ జిల్లా గురించి మొత్తం మాట్లాడతాను. నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు రెండోసారి దినేష్ అన్న గారు అయ్యారు. ఎందుకయ్యారు? నిజామాబాద్ ప్రజలందరూ ఆశీర్వాదంతో, రూరల్ ప్రజల ఆశీర్వాదంతో ఒక్క రూపాయి వంచకుండా కార్యకర్తలు పట్టించుకుంటాడు అనే ఉద్దేశంతో మొదటిసారిగా మరియు రెండోసారిగా అవకాశం ఇచ్చింది. ఇలా మీలాగా అమృతపూర్ గంగాధర్ లాగా డాక్యుమెంట్ రైటర్ చేసి ఎక్కడ కూడా కబ్జాలు చేయలే. 25 ఏళ్లలో తను 15 నుంచి, నాకు తెలిసి 15 నుంచి 20 సంవత్సరాలు రూలింగ్ గవర్నమెంట్, టీడీపీ గవర్నమెంట్ మరియు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉండే, మధ్యలో కాంగ్రెస్ ఒక 5 ఏళ్ళు 7 ఏళ్ళు ఉండే, అది తప్ప మొత్తం రూలింగ్ గవర్నమెంట్ ఉండే. తను చెయ్యాలనుకుంటే ల్యాండ్ మాఫియా కానీ, ఇసుక మాఫియా కానీ, మొరం మాఫియా కానీ, మీరు ఇప్పుడు చేస్తున్న ఇటుక బట్టీల మాఫియా కానీ అన్ని ఎన్నో చేస్తుండే. ఏ రోజు కూడా చిన్న రూపాయి కూడా ఆయన అవినీతి చేయలే. ఇప్పటికైనా మా స్టేజ్ మీద ఉన్న నాయకులకు అందరికీ తను ఏం చెప్తారంటే, రాజకీయాలు చేయాలంటే ఎప్పుడైనా మన చేయి పైన ఉండాలి కానీ కింద ఉన్నదనుకో రాజకీయాల్లో మనం పనికిరామని మనందరికి కూడా చెప్తాడు. ఎప్పుడు కూడా డబ్బులు ఆశించి రాజకీయాలు చేయొద్దని చెప్పే నాయకుడు ఆయన. విలువలతోని నడుస్తున్న వ్యక్తి దినేష్ అన్న. మీరు అన్నారు మాండవ గారిని విమర్శించుడు అమృతపు గంగాధర్ అని అంటున్నారు కదా, మాండవ గారిని విమర్శించాలే. అయ్యా మీరు రేపు 2 రోజులు ఎలక్షన్ పెట్టుకొని అప్పటిదాకా దినేష్ అన్నకు మద్దతు తెలిపిన వ్యక్తి మరి 2 రోజులకే ఏమైందో అర్థం కాలేదు, వచ్చి భూపతి రెడ్డి గారు మద్దతు తెలిపారు. మరి 15 నెలలు అవుతుంది, నిజామాబాద్ రూరల్లో ఎక్కడ సమస్యలు అక్కడనే ఉన్నాయి. కనీసం మీ ఎమ్మెల్యే గారికి సమస్యలు విన్నవించి అసెంబ్లీలో మాట్లాడమని చెప్పింది తప్ప విమర్శించలే. ఒకవేళ భూపతి రెడ్డి లెక్కనో బాజిరెడ్డి గోవర్ధన్ లెక్కనో గురువులను మోసం చేస్తే 2009లోనే దినేష్ అన్నకు చంద్రబాబు నాయుడు పిలిచి తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నప్పుడు టికెట్ కన్ఫర్మ్ చేసిన వ్యక్తి చంద్రబాబు. ఆ రోజు టీఆర్ఎస్ టీడీపీ రెండు అలయన్స్లో ఉండడం వల్ల హరీష్ రావు మాండా వెంకటేశ్వర్ లాబింగ్ చేసుకొని దినేష్ అన్న టికెట్ రాకుండా చేసి మళ్ళా మాండానే పోటీ చేయించాడు. నేను రాజకీయాలు చేయాలి 2009లోనే మాండవారు నాకు రాజకీయాలు వద్దని వెళ్ళిపోయాడు. మళ్ళా స్వార్థంతో చేసింది ఆయన్నే. అయినా కూడా ఆయన కోసం టీడీపీ పార్టీ ఉన్న రోజు దినేష్ అన్న గారు ఏమనకుండా ఆయన కోసం మళ్ళా ప్రచారం చేసింది తప్ప ఏ రోజు కూడా మాండా వెంకటేశ్వరని విమర్శించాలి. మీరు లేకపోని మాటలు మాట్లాడి వాళ్ళ మధ్య తేడాలు తేవాలని మీరు చూస్తున్నారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. కాంగ్రెస్ నాయకులకు హెచ్చరిస్తున్నాం. కనీసం 15 నెలలు అవుతుంది స్పెషల్ ఆఫీసర్ గ్రామ పంచాయతీలో ఉండి సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు పెట్టే ధైర్యం లేదు మీకు.
గ్రామ పంచాయతీలు అన్నీ అస్తవ్యస్తమవుతున్నాయి. దోమలు, ఈగలు, మురికాలువలు, డ్రైనేజ్ తీసేయడం లేరు, ట్రాక్టర్ను మెయింటైన్ చేయడానికి డబ్బులు లేవు. ఏం మాట్లాడుతున్నారు? 6 గ్యారంటీలు అన్నారు, ఒక్క గ్యారంటీ ఇవ్వలే, అన్నీ మోసాలే. ఇకనైనా మీకున్న ఇంకా 3 సంవత్సరాల పదవిని ప్రజల కోసం పనిచేస్తే మేము స్వాగతిస్తాం. మా ఏకైక లక్ష్యం ఇక్కడ ఉన్నది దినేష్ అన్న గారిది, అరవింద్ అన్న గారిది నిజామాబాద్ అభివృద్ధి కావాలనే తప్ప అభివృద్ధికి ఆటంకం వేసే విషయంలో మా నాయకులు ఎవరు కూడా సిద్ధంగా లేరు. అభివృద్ధికి 100% స్వాగతిస్తాం. మాకు ప్రతిపక్షంగా ఉండమని ప్రజలు 50,000 ఓట్లు ఇచ్చారు కాబట్టి మీరు చేసే తప్పుల్ని 100% మేము ప్రశ్నిస్తూనే ఉంటాం. మీరు బెదిరించినా, ఇబ్బందులు పెట్టినా, పోలీస్ స్టేషన్ పట్టించినా భయపడే ప్రసక్తి లేదు అని హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులందరికీ.
జై శ్రీరామ్. ఈరోజు నిన్న కాంగ్రెస్ నాయకులు మా భారతీయ జనతా పార్టీ గురించి, మా నాయకుల గురించి మాట్లాడిన మాటల గురించి ఈరోజు ఈ ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. గత 2 పర్యాయములు ఎంపీగా గెలిచి మీ ఎంపీ ఏం చేసిండని శేఖర్ గౌడ్ గారు ప్రశ్నించడం జరిగింది. వారికి సవాల్ విసురుతున్నా, అవినీతి మచ్చలేని నాయకుడు మా అరవింద్ అన్న నిరంతరం ఇందూరు అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ గతంలో ఎన్నడూ లేని విధంగా నిజామాబాద్లో సుమారు 7 ఫ్లైఓవర్ బ్రిడ్జిలు శాంక్షన్ చేసి మున్ముందు త్వరలో అవి ప్రజల ముందుకు అందుబాటులో వచ్చే విధంగా అహర్నిశలు కష్టపడుతూ దశాబ్దాల కల మన నిజామాబాద్ పసుపు బోర్డు అనేది, అటువంటి పసుపు బోర్డును బాండు రాసించి ఇచ్చిన మాట ప్రకారం కేంద్ర మంత్రితో ప్రత్యేకంగా వాళ్ళతోటి టచ్లో ఉంటూ మన ప్రియతమ నాయకులు నరేంద్ర మోడీ గారిని నిజామాబాదు తీసుకొచ్చి వారి నోటి నుండినే ఇక్కడ గిరిరాజ్ కళాశాల మైదానంలో పసుపు బోర్డును ప్రకటించడం ఎంతో శుభపరిణామం. అటువంటి గొప్ప కార్యక్రమాన్ని వీళ్ళు మనకు ప్రజలకు ఎక్కడ అహర్నిశలు వీళ్ళు మన భారతీయ జనతా పార్టీ ఎదుగుదల పోతుందన్న కారణంతో ఆ నామమాత్రం చేశారంటారు. పిచ్చి నాయకులారా, అది గెజిటెడ్ రిలీజ్ అయింది, చదువుకోకపోతే దానికి ఒక ఐఏఎస్ ఆఫీసర్గా పెట్టారు, దానికి ఒక గెజిటెడ్ రిలీజ్ అయింది, దానికి ఒక పసుపు రైతును మన పల్లె గంగారెడ్డి అన్నగారిని చైర్మన్గా పెట్టడం జరిగింది. అది తెలుసుకొని మాట్లాడాడని తెలియజేస్తున్నాను. రెండో విషయము, ప్రతిసారి గురువును వెన్నుముక పొడిచిండు, గురువును వెన్నుముక పొడిచిండని మా దినేష్ అన్న గురించి మాట్లాడుతున్నారు. ఎవరికి మా అన్న ఏ పార్టీ కండువా కప్పుకున్నా పార్టీ మార్చిండన్న విషయం చర్చించడం జరిగింది. ఈరోజు మీ ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి గతంలో ఏ పార్టీలో ఉన్నాడు, మీ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గతంలో ఏ పార్టీలో ఉన్నారు, వాళ్ళు పార్టీ ఫిరాయింపులు చేసిన వ్యక్తులు కాదా? వాళ్ళ గురించి మరి మా అన్న గురించి మాట్లాడుతుంటే 3 పార్టీలు మార్చిందని అంటున్నారు కదా. 3 పార్టీల్లో మాండవ గారి ప్రథమ శిష్యుగా ఉండి ఆయన వెన్నంటే ఉండి ఆయన గెలుపుకు ప్రతి నిమిషం వెన్నంటే ఉండి ఆయన గెలుపు ప్రథమంలో నడిపించాడు. ఆయన అనంతట అతనే నాకు వయసు రీత్యా సహకరించడం లేదు, నేను రాజకీయాల నుంచి విరమించుకుంటున్నానని పాత్రికారికంగా ఆయన రిలీజ్ చేయడం జరిగింది. తర్వాత తెలంగాణ అభివృద్ధి ధ్యేయంగా మన రూరల్ నియోజకవర్గంలో తన అంతిమ ధ్యేయం నిజామాబాద్ రూరల్లో 1,00,000 ఎకరాలకు సాగునీరు అందించడమే మా దినేష్ అన్న లక్ష్యం. ఏ రోజు ఏ ప్రెస్ మీట్లైనా ఆయన అదే విషయం చర్చించడం జరుగుతుంది తప్ప ఆయన రాజకీయ లబ్ధి కోసము ఏదైనా ఆయన సొంత స్వావలంబం కోసము రాజకీయం రాలేదు. రూరల్లో 1,00,000 ఎకరాల సాగునీరు అందించే వరకు నా పోరాటం ఆగదని చెప్పి అధికార పార్టీని 2 సంవత్సరాలు ఉండగా కూడా వదిలేసుకొని భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యి నిరంతరము గడప గడపకు తిరుగుతూ పార్టీని బలోపేతం చేశాడు. బలోపేతం చేసి స్వల్ప ఓట్లతో ఓడినా కూడా 10 రోజుల్లో మళ్ళీ ప్రతి ఊరు ఊరుకు గడప గడపకు వెళ్ళి ఈ యొక్క కాంగ్రెసు అబద్ధాల పూరిత పథకాలను ఇచ్చి మోసం చేసిన మేము వెన్నంటే మేము ఉన్నాం, మీరు బాధపడద్దని ప్రతి ఒక్క గ్రామ రైతులను యువకులను మేము వెన్నంటే భారతీయ జనతా పార్టీ ఉంది, మన ప్రియతమ నాయకుడు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో అరవింద్ అన్న గారు మనకు సపోర్ట్గా ఉన్నారని ధైర్యం చెప్పడు ముందుకు సాగుతున్న మన దినేష్ అన్న మీద వీళ్ళు ఇలా మాట్లాడడం చాలా దురదృష్టకరం. మరి దీన్ని మేము అందరం కలిసి ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా ఖండిస్తున్నాం. భారత్ మాతా కీ.